మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Shraddha Bhakti channel. July నెలకు సంబంధించినటువంటి రాశి ఫలాలు, అదేవిధంగా ఆషాఢ మాసము ప్రారంభం, వారాహి అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులు కూడా ఇదే నెలలో ప్రారంభము. ఈ యొక్క ఆషాఢ మాసంలో అమ్మవార్లకు ఎంతో కూడా విశేషం, చక్కగా కూడా బోనాలు కావచ్చును, బోనాల జాతర అని చెప్పుకోవచ్చును. మరి ఎలాంటి ఈ యొక్క ఆషాఢ మాసము అంటే ఈ యొక్క జూన్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వీడియోలో మనము క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక విషయం మీరు గమనించుకోండి, వ్యవహారిక నామము వేరు, జన్మనామము వేరు. ఈ విధంగా ఉండేటువంటి వారికి మరి ఏ విధమైనటువంటి జాతక పరిశోధన చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా గమనించుకోవాలి. ఎందుకంటే వ్యవహారిక నామం వచ్చేసి మనకు జితేందర్ ఉంది అనుకుందాము, మరి జన్మనామం వచ్చేసి మహేష్ ఉంది అనుకుందాం. మరి ఇక్కడ ఇతను ఒక 36 సంవత్సరాలు ఒక జాతకం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆఫ్టర్ 36 ఇయర్స్ మరొక జాతకాన్ని బేస్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మరి టూ టైప్ ఆఫ్ ఈ టూ సైకిల్ ఆఫ్ జాతకాన్ని మరి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయము తప్పకుండా కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకు అంటే డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము, మీరు జన్మించినటువంటి సమయంలో ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని గ్రహాలు 12 చక్రాలలో ఏ ఏ స్థానాలలో ఉన్నాయి, మరి దానికి సంబంధించి ఏ ఏ గ్రహాలు ఎలాంటి రిజల్ట్ ఇస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మీరు చూసుకోండి. అదేవిధంగా దశలు, అంతర్దశలు ఏ విధంగా ఉన్నాయి, ఈ దశ అంతర్దశలను ఆధారంగా చేసుకొని మాత్రమే మనకు జాతకంలో ఏం నడుస్తుంది, ప్రజెంట్గా ఎలాంటి సిచ్యువేషన్ ఉంది అనేటువంటి విషయము ఉంటుంది ఇక్కడ. కనుక గ్రాచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోండి. మహాదేవ, మరి ఈ యొక్క జూలై నెలలో ఈ యొక్క ద్వాదశ రాశులకు సంబంధించినటువంటి విషయంలో భాగంగా మరి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది ఈ యొక్క ఆషాఢ మాసము, అమ్మవారి యొక్క అనుగ్రహము వీరి మీద అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే రవి శనిగ్రహము వీరికి శుభులుగా ఈ యొక్క నెలలో ఉండడం జరుగుతున్నది. మరి అన్ని పనులందు కూడా చక్కటి విజయము, వ్యాపారమందు చక్కటి అభివృద్ధి, నూతన పనులు చేయుట, అన్ని విధాలా కూడా అన్ని రంగాల వారికి అంతా అనుకూలంగానే ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ధన యోగము, వస్త్ర ప్రాప్తి, అదేవిధంగా బంధుత్వాలు బలపడుతూ ఉన్నాయి ఈ నెలలో. ఖర్చులు సంతృప్తికరంగా ఉండబోతున్నాయి. ఉల్లాసంగా ఉండటము, గృహమునకు అలంకారానికి సంబంధించినటువంటి వస్తువులు కొనడము, వివాహం జరిగింది ఇంకా సంతానం కావటం లేదు అనుకునేటువంటి వారికి నెలలో కన్సీవ్ అయ్యేటువంటి పరిస్థితి, పనులు స్థిమితముగా పూర్తి చేయుట, విలువైన వస్తువులు కొనుట, అన్నింటా కూడా గురువు వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ గురు మూలకంగా కొన్ని ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు అయితే గోచరిస్తున్నాయండి. ఎందుకంటే లగ్నంలో గురువు ఉన్నాడు కనుక, లగ్నాత్ గురువు ఉండడం చేత లక్ష దోషాలు ఉన్నప్పటికీ కూడా గురువు మూలకంగా తొలగిపోతాయని అంటారు. కానీ లగ్నంలో గురువు ఉంటే కొంత మైనస్ వాతావరణం అయితే ఉంటుంది. కొంత మాత్రమే చిన్న చిన్న గొడవలు కానీ, కొంత ఈగో ఫీలింగ్ వెళ్ళడం కానీ, మీకే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది కొంచెం పెరగడం కానీ ఇలా ఉంటుంది. అదొకటి చూసుకోండి. మరి ఆ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి బయటపడేటువంటి పరిస్థితి అయితే ఉంది. చేపట్టిన వ్యవహారాలందు అనుకూలము కలిగేటువంటి పరిస్థితి, బంధుమిత్రులను కలుసుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతున్నాయి. నూతన వస్త్ర ప్రాప్తి కలుగుతున్నది. ఫైనాన్స్ వ్యాపారులకు మాత్రము, అంటే ఎవరైనా డబ్బు రొటేషన్ వైజ్ అంటే మిత్తిలకు ఇచ్చేటువంటి వారికి మాత్రం కాస్త ఇబ్బందికరమైతే ఉంది. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉన్నాయి. వ్యాపారాలలో వ్యతిరేక వర్గాలపై ఆధిక్యత సాధిస్తారంటే మీకు కాంపిటేటివ్గా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి నుండి తప్పకుండా కూడా మీకు విజయం ఉంది. అంటే శత్రువులపై విజయం సాధించేటువంటి నెలగా ఇది మీకు గుర్తుండిపోతుంది. స్వల్ప వివాదాలు అయితే ఉంటున్నాయి. కొంత అనారోగ్య సమస్యలు నెల చివరలో కూడా గోచరిస్తూ ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా గమనించుకోండి. చక్కగా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేసుకోండి. ఈ యొక్క మాసము అంతా కూడా సుభిక్షంగా ఉండబోతూ ఉంటుంది ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకుంటా అని చెప్తూ ఆల్ the best వృషభ రాశి.